నమస్తే అండి, నా పేరు SUDHAKar, SYMBIOTIC company మేనేజర్ని. మా సేల్స్ ఆఫీసరు సురేష్ గారు. ఇది మనం ఇప్పుడు శీలంవారిపాలెం పొలం కిందకు వస్తాయి, చౌటివారిపాలెం పొలాల కిందకు వస్తాయి. మరి ఇదంతా మాగాణి ఏరియా, ప్యాడీ ఏరియాలో ఉన్నాము. ఈ ఫీల్డ్ చూపించండి, ప్యాడీ దగ్గరగా ఈ దుబ్బలు కానీ నలుపు ఆ దుబ్బ చూపించండి, నీట్గా క్లోజప్లో చూపించండి. చిన్నగా పైకి తీసుకురండి. ఓకే, ఇదంతా కవర్ చేయండి ఇలా. ఇది మనం ఏం వాడిన పొలం అండి? ఇది మందు కట్ట రైతు రథం, రైతు రథం.
రైతు రథం. రథం. రైతు రథం.
ఇందులో మరి రైతు రథంలో యూరియా కలిపారా?
కలపలేదండి.
యూరియా కలపలా. ఏమేమి కలిపేశారు రైతు రథంతో?
20-20 అని రైతు రథం
20-20 రైతు రథం మాత్రమే వాడారు.
కలిపేసాం.
వాడు ఎన్ని రోజులు అవుతుంది సార్?
15 రోజులు.
15 రోజులు. 15 రోజులు, 15 రోజులు పైన అయిందా?
15 రోజులు.
15 రోజులు పైన అవుతుంది. ఓకే, 15 రోజులు పైన అవుతుంది. ఈ యొక్క మాగాణికి మన రైతు రథము 20-20 కలిపి చల్లారు. యూరియా జోలికి పోలేదు. ఇప్పుడు 15 రోజులు అయినా సరే నలుపు ఎలా ఉంది?
నల్లగా ఉంది బాగా.
మీరు ఏమేమి గమనించారు చెప్పండి వాడిన తర్వాత?
నలుపు బాగా వచ్చింది, పిలకలు బాగా వచ్చినాయి.
కొంచెం గట్టిగా చెప్పాలి.
నలుపు బాగా వచ్చింది, పిలకలు బాగా వచ్చినాయి. అది బాగా దిగుబడి కూడా పంట బాగా వస్తుంది.
ఇంత ఎందుకు ఎప్పుడన్నా వాడారా మీరు దీన్ని? ఇదేనా మొదటిసారి?
నిరుడు వాడామండి.
నిరుడు వాడారా? ఏం గమనించారు నిరుడు కూడా? మీరు గమనించింది ఏం చెప్పండి.
నిరుడు
వాడక ముందు ఎలా ఉంది మీ మాగాణి, వాడిన తర్వాత ఎలా ఉంది, తేడా ఎలా ఉంది, క్వాలిటీ ఏంటి, అసలు అది వాడొచ్చా రైతులు, రైతు రథం అనేది పెద్దగా దానివల్ల ప్రయోజనం లేదా అనేది మీ అనుభవంతో మీరు చెప్పండి.
నిరుడు బాగా దుబ్బు బాగా చేసింది, బాగా పిలకలు వచ్చినాయి. నిరుడు వాడటం వల్ల పంట దిగుబడి షైనింగ్ బాగా వచ్చిందండి.
ఓకే,
దానివల్ల మాకు ఉపయోగం ఉంది, వాడవచ్చు అనిపిస్తుంది.
దిగుబడులు ఏమైనా మార్పు చూసారా?
దిగుబడి ఒక 4-5 బత్తాలు ఎక్కువే అయ్యింది.
4-5 బత్తాలు తేడా అయితే మీరు వాడిన దానికి వాడిన దానికి దిగుబడిలో తేడా చూశారు. సో ఇది మనం రైతు రథం వాడిన పొలము, మాగాణి ఏరియా. మనం పక్కనే రైతు రథం వాడుకోకుండా యూరియా వేసిన పొలం ఉంది, ఇటు చూపించండి గట్టిగా అనుకోని. అవునా? ఇది ఎలా ఉంది?
ఎరుపు
ఎరుపు ఉంది, ఎల్లో ఉంది, నలుపు లేదు. ఇది వెంటనే బలం దిగిపోయింది. ఇది బలం దిగిపోయింది వేరే మందు కట్టలు వాడటం వల్ల. అదే టైంలో దీనికి మనం రైతు రథం కల్పించాము, 20-20 రైతు రథం, యూరియా లేకోకుండా. 15 రోజులు దాటింది, ఇంతవరకు నలుపు దిగల, బలం అలాగే ఉంది, మంచి క్వాలిటీతో బాగా దుబ్బ చేసి చేను నిగనిగలాడుతూ ఉంది. అంతే కదా? అంతే కదా? మరి వాడొచ్చా?
వాడొచ్చండి.
నిన్న మీ ఏరియాలో రైతులకు మీటింగ్ పెట్టి చెప్పాము. మళ్ళీ ఇంకో వారం తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతాము. మీకు తెలిసిన రైతులకు చెప్పండి. ఈసారి మీటింగ్ మీరు కూడా వదిలి కానీ, ఓకేనా? మీరు ఏ డీలర్ గారి దగ్గర అయితే తెచ్చుకున్నారో ఆ డీలర్ గారికి చెప్పండి, దాని ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటనేది. మిగిలిన మీ తోటి రైతులకు కూడా దాని గురించి తెలియజేయండి. అది SYMBIOTIC కంపెనీ RYTHU RADHAM అనే 20 కేజీల కట్ట, ఓకేనా? మీరు ఏ బలం మందుతోనైనా సరే మీరు ఒక 2 కట్టలు వేసే కాడ ఒక 50% తగ్గించుకొని ఒక కట్టే వాడుకొని మాది ఒక 20 కేజీల కట్ట యాడ్ చేసుకుంటే చాలు, ఇంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సింగిల్గా వేయాలంటే ఒక 20-40 కేజీలు ఒక ఎకరాకి, ఇంకేమీ అవసరం లేదు. 40 కేజీలు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. RYTHU RADHAM SYMBIOTIC company వారి ఉత్పత్తి. Okay sir, thank you.